ఈ నిజ నిర్ధారణ కమిటీలో ఒక ఇంజనీర్గా, సాగునీటి శాఖలో పనిచేసిన ఇంజనీర్గా నా పరిశీలనకు వచ్చిన విషయం ఏంటంటే, ఇది మొత్తం అంటే మన ఇంజనీర్లు ఇచ్చిన సమాచారం ప్రకారము ఈ చెక్ డ్యామ్ మొత్తంగా 797 మీటర్ల లెంత్ కలిగిన ఈ చెక్ డ్యామ్ ఇది. ఇది బ్లాస్ట్, ఇది అంటే కొలాప్స్ అయిన చైనేజ్ ఎంత అంటే 173 నుంచి 263 చైనేజ్ వరకు ఇది కొలాప్స్ అయిపోయింది. అంటే 90 మీటర్ల వరకు ఇది కొలాప్స్ అయినట్టుగా మనకు తెలుస్తున్నది. దీనివల్ల మనం చూస్తే కనుక మనకు మల్టిపుల్ క్రాక్స్ కనబడుతున్నాయి. అంటే 7 జాగాలలో మల్టిపుల్ క్రాక్స్ మనకు పరిశీలించినప్పుడు కనబడుతున్నాయి. ఇది మామూలుగా వరదలు వచ్చినప్పుడు ఇంత మల్టిపుల్ క్రాక్స్ల రూపంలో అది వాషౌట్ కాదు, మొత్తంగా బాడీ వాళ్ళంతా కొట్టుకుపోతుంది, లేదా ఆప్రన్లో ఉండే వేరింగ్ కోట్ లాంటివి కొట్టుకుపోతాయి, లేదా డ్యామ్ చివర్లో ఉండే మట్టి కొట్టుకుపోయి అటు ఇటు గండిపడే అవకాశం ఉంటుంది. అటువంటి చాలా సందర్భాలు జరిగినాయి. కానీ వాళ్ళు చూసినప్పుడు ఇక్కడ మల్టిపుల్ క్రాక్స్ కనబడుతున్నాయి మనకు. తర్వాత ఒక సిమెంట్ ముక్క పైనుంచి అక్కడ మనకు స్పష్టంగా కనబడుతున్నది, ఆ పైనుంచి ఎగిరి ఇక్కడ వచ్చి పడ్డది.
ఇక్కడ ఇక్కడ పడ్డ
సో అది మామూలుగా బ్లాస్టింగ్ చేస్తే తప్ప అది ఎగిరి ఇక్కడ వచ్చి పడే అవకాశం లేదు. వరద వచ్చినప్పుడు అది అటే పోతాయి, ఏమన్నా కూలిపోయినా అటే కూలిపోతాయి తప్పితే ఇటువైపు రావు. సో బ్లాస్టింగ్ వల్ల వచ్చిన సిమెంట్ కాంక్రీట్ పీస్ అక్కడ నుంచి ఎగిరిపడి ఇక్కడ పడింది. అవన్నీ సాక్ష్యాలు మనకు కనబడుతున్నాయి. రెండోది, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు ఇచ్చిన
నివేదిక.
కంప్లైంట్ చూద్దాం. కంప్లైంట్లు చాలా స్పష్టంగా ఆయన ఏమి రాస్తారంటే, 21వ తేదీ నవంబర్ నాడు వాళ్ళు రైతులు వచ్చి రాత్రి జరిగింది, తెల్లారిసరికల్లా రిజర్వాయర్ ఖాళీ అయిపోయింది. వాళ్ళు వచ్చి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి చెప్పినప్పుడు వాళ్ళందరికీ ఇక్కడికి ఇన్స్పెక్షన్స్కి వచ్చి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు చెప్పిన విషయం వీళ్ళు రిపోర్ట్ చేస్తారండి పోలీసులకి. 21, 22, 1, 11, 25 రోజున ఉదయం సుమారు 6:30కి స్థానిక రైతులు నాకు ఫోన్ చేసి 21/11/25 రోజున రాత్రి సుమారు 10 గంటలకు చెక్ డ్యాం వద్ద భారీ శబ్దం వినపడిందని, చెక్ డ్యాం ధ్వంసం అయిందని తెలపడం జరిగింది. వెంటనే నేను మరియు మా సిబ్బందితో వెళ్ళి చెక్ డ్యాంను పరిశీలించగా సుమారు 90 మీటర్ల పొడవున ధ్వంసం అయి ఉన్నది. ఈ విషయాన్ని పరిసర రైతులను విచారించగా ఈ చెక్ డ్యాంను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేసినారని అనుమానం కలదు. ఇటు విషయాన్ని మా పై అధికారులకు తెలియజేస్తూ దరఖాస్తు ఇస్తున్నాను. ఈ చెక్ డ్యాంను ధ్వంసం చేయడం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి సుమారు 3 కోట్ల ఆస్తి నష్టం జరిగింది. ధ్వంసమైన చెక్ డ్యాం ఫోటోలను జతపరచడమైనది. తనుగుల గ్రామ శివారులోని మానేరువాగుపై నిర్మించిన చెక్ డ్యాంను ధ్వంసం చేసిన వారిపై తగు చర్యలు తీసుకోగలరని ఆయన పోలీసులకి, జమ్మికుంట పోలీసులకి విజ్ఞప్తి చేశారు. వాళ్ళు అదే రోజు ఎఫ్ఐఆర్ కూడా దాఖలు చేశారు. తర్వాత దీనికంటే ముందు ఇక్కడ కాదు, పెద్దపల్లి మండలంలో హుసేన్ మియా వాగు మీద ఒక ప్రయత్నం జరిగింది. బాంబులు పెట్టి, జిలటిన్ స్టిక్స్ పెట్టి పేల్చడానికి ప్రయత్నం చేస్తే అక్కడ రైతులు అప్రమత్తం అయిపోయి ఆ రంధ్రాలు చేసే శబ్దానికే